నమస్తే friends, welcome to Makara T V Telugu. December ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడున గురువుగారు మేషరాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అయ్యారు. మరి సంచార ఫలితాలు అనేవి కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కర్కాటక రాశి వారికి గురువుగారు ఏమవుతారు? కర్కాటక రాశి వారికి గురువు గారు ఆరు అంటే ధనుసు రాశికి అధిపతి, అలానే తొమ్మిది అంటే మీనరాశికి అధిపతి. ఆరు తొమ్మిది స్థానాలకు అధిపతి అయిన గురువు గారు ప్రస్తుతానికి పదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ పది అంటే రాజ్యస్థానం, అంటే ఉద్యోగం, వ్యాపారము, పాపులారిటీ, ఫేమ్ ఇవన్నీ కూడా మనకి పదవ స్థానం తెలియజేస్తుంది. ఈ స్థానంలో గురువు గారు సంచారం చేయడం అనేది అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లోనే గురువు గారు మేషరాశిలోకి ప్రవేశం చేశారు. అయితే అప్పుడు రాహువుతో కలిసి గురుచండాల యోగంలో ఉండడం, ఆ తర్వాత గురువు గారు వక్రంలో ఉండడం వలన మనకి లాస్ట్ ఇయర్ అంతా కూడా సరైన పూర్తి స్థాయి శుభ ఫలితాలు రాలేదని చెప్పుకోవచ్చు. అంటే గురువు గారి యొక్క పాజిటివిటీ ఒక సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ ఉందని చెప్పుకోవచ్చు. అయితే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడున ఎప్పుడైతే వక్రత్యాగం చేశారో ఇక్కడ నుండి మాత్రం కర్కాటక రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపార విషయాల్లో మాత్రం చాలా మంచి గుర్తింపు రావడం, అలానే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రావడం, ఉద్యోగంలో చేస్తున్న వారికి ఆల్రెడీ ప్రమోషన్లు ఉండడం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే సొసైటీలో మంచి పేరు రావడం కానీ, మంచి గుర్తింపు రావడం కానీ, మనం చేస్తున్న ఉద్యోగం ద్వారా కానీ వ్యాపారం ద్వారా కానీ సొసైటీలో మనకి మంచి పాపులారిటీ రావడం అనేది జరుగుతుంది. అలానే మేషరాశిలో ఉన్న గురువు గారు ఆయన పంచమ దృష్టితో సింహరాశిని చూస్తారు. ఇది కర్కాటక రాశి వారికి రెండవ స్థానం అవుతుంది. రెండంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం. ఈ స్థానాన్ని గురువుగారు వీక్షిస్తున్నారు కాబట్టి మంచి ఆర్థికంగా మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబంలో మంచి వాతావరణం ఉంటుంది. ఇంతకుముందు కుటుంబంలో అంటే ఏదైనా గొడవ రావడం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక అవన్నీ సద్దుమణిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఫైనాన్షియల్గా కూడా, ఎందుకంటే పదో స్థానంలో గురువు గారు ఉన్నారు కాబట్టి ఉద్యోగంలో వ్యాపారంలో అనుకూలంగా ఉంటుందిగా అని చెప్పుకున్నాం కాబట్టి వీటి ద్వారా మంచి ధనాదాయం ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏంటి అంటే గతంలో ఏమైనా అప్పులు చేశారు, ఇవన్నీ కూడా తొలగిపోయి మంచి ఆర్థికంగా మాత్రం మంచి స్థిరపడతారు. అలానే మేషరాశిలో ఉన్న గురువు గారు ఆయన ఏడవ దృష్టితో తులారాశిని చూస్తారు. ఇది కర్కాటక రాశి వారికి నాలుగో స్థానం అవుతుంది. నాలుగంటే వాహన స్థానం, అలాగే సౌఖ్యం, మెయిన్ మన కంఫర్ట్స్ గురించి తెలియజేస్తుంది, వాహనాల గురించి తెలియజేస్తుంది, అలానే గృహం గురించి తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి గురువు గారికి ఉన్న కారకత్వాల్లో ఆయన వాహన కారకులు కూడా. కాబట్టి ఏంటి అంటే ఏదైనా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. కొత్తగా ఏదైనా కారో బైకో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి.
అలానే గురువుగారు గృహకారకుడు, నాలుగో స్థానం అనేది గృహస్థానం అవుతుంది కాబట్టి సొంతంగా ఈ ఇల్లు, స్థలమో, పొలమో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఆల్రెడీ ఉన్నాయి అనుకోండి, వాటిని ఏమన్నా చిన్నపాటి రిపేర్లు ఉన్నాయి, ఇలాంటివి ఏమైనా చేయించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. తరువాత మేషరాశిలో ఉన్న గురువు గారు నవమ దృష్టితో ధనుసు రాశిని చూస్తారు. ధనుసు రాశి అనేది గురువుగారి సొంత రాశి. సో ఆయన స్థానాన్ని ఆయనే చూస్తూ ఉన్నారు. అది ఆరో స్థానం అయింది కాబట్టి ఆరో స్థానాన్ని గురువుగారు చూస్తున్నారు కాబట్టి అది శత్రు రుణ రోగ స్థానం అవుతుంది. కాబట్టి ఏంటి అంటే గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోయి మంచి ఆరోగ్యం అనేది వస్తుంది. అలానే గతంలో ఏమైనా అప్పులు చేసుంటే కనుక క్రెడిట్ కార్డు లోనో, పర్సనల్ లోనో, హౌస్ లోనో ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక ఆ అప్పుల్ని తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చూడండి, గురువుగారు దశమ స్థానంలో ఉంటూ ఉద్యోగ వ్యాపార విషయాల్లో అనుకూలంగా ఉన్నారు. అలానే ఆయన పంచమ దృష్టితో మనకి సింహరాశిని చూస్తున్నారు. అది మనకి రెండో స్థానం, ఆర్థికంగా అంటే ధనస్థానం కాబట్టి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకున్నాం. కాబట్టి ఏంటి అంటే అక్కడ ఉద్యోగం పరంగా బాగుంది, ఇక్కడ ఆర్థికంగా కూడా బాగుంది. కాబట్టి రుణాలు గతంలో చేసిన అప్పులు ఏమైనా ఉంటే వాటిని తీర్చేసుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే కర్కాటక రాశి వారికి ఆల్మోస్ట్ అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. అలానే పెద్దగా ప్రతికూలమైన ఫలితాలు ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఏంటి అంటే జనవరి నుంచి కూడా గురువుగారు ఎక్కువగా భరణి నక్షత్రంలోనే సంచారం చేస్తుంటారు. ఎందుకంటే మేషరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి కదా, అశ్విని, భరణి, కృతిక నక్షత్రాలు ఉంటాయి. భరణి నక్షత్రంలోనే గురువుగారి యొక్క సంచారం అనేది ఎక్కువ కాలం ఉంటుంది ఈ టైంలో మనకి. కాబట్టి ఏంటంటే ఇక్కడ మనకి శుక్రుడికి సంబంధించిన సంచారం కూడా చూసుకోవాలి. బట్ ఓవరాల్గా బాగానే ఉన్నప్పటికీ ఏంటి అంటే మీకు ఏమన్నా చిన్నపాటి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, ఏమైనా తలెత్తుతున్నాయి అనుకుంటే మీరు పర్టికులర్గా ఉద్యోగం, వ్యాపారం విషయాల్లో ఏమైనా ఆటంకాలు పదే పదే వస్తున్నాయి అనుకుంటే కనుక ప్రతిరోజు గురువుగారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే శుక్రుడికి సంబంధించి లక్ష్మీ అష్టోత్తరం కానీ లేదంటే నవగ్రహ స్తోత్రాల్లో శుక్రుడి యొక్క స్తోత్రాలు ఉంటాయి, అవి చదువుకోండి, చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే కుదిరితే కనుక గురువారాలు ఉపవాసం ఉండడం కానీ లేదు అంటే గురుచరిత్ర పారాయణ చేసుకోవడం కానీ ఇలాంటివి చేయండి. గురుగారి యొక్క అనుకూలం అనేది సంపూర్ణంగా లభిస్తుంది.